Welcome to Suryakiran real estate. ఈ రోజు మీకోసం మంచి ఫామ్ ల్యాండ్ అయితే తీసుకొచ్చాను. సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్కి ఎగ్జాక్ట్గా మనకి థర్టీ టు ఫార్టీ మినిట్స్ డ్రైవ్లో చేరుకోవడానికి ఉన్న మంచి ఫామ్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ గల ఫామ్ ల్యాండ్ చూడండి. చుట్టుపక్కల లొకేషన్ వెరీ డెవలప్డ్ లొకాలిటీ. దీని చుట్టుపక్కల దాదాపు వందల కొద్ది విఐపి ఫామ్ హౌసెస్ ఉన్నాయి. సినిమా వాళ్ళ, రాజకీయానికి సంబంధించిన వాళ్ళ అందరివి ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి. దీని చుట్టుపక్కల మొత్తం ఫామ్ విల్లాలు అయితే కట్టుకున్నారు. అందులో వచ్చేసి దానికి మిడిల్లోనే మనకి four thousand square yards farm land అయితే సేల్కి వచ్చింది. మంచి ఫామ్ హౌస్ చేసుకోవడానికి ఇది కరెక్ట్ ప్లేస్ అని చెప్పాలి. ఇది వచ్చేసి ఈ ప్రాపర్టీ లొకేషన్ ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ప్రైస్ కూడా చాలా తక్కువ కోట్ చేస్తున్నారు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. ఓనర్కి ఎవ్వరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఓనర్కి కాల్ చేయొచ్చు మీరు. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్దాం చూడండి. ఇది వచ్చేసి మనకి ఫోర్ థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ గల ఫామ్ ల్యాండ్ అయితే సేల్కి ఉంది. మొత్తం కూడా మనకి ప్రీకాస్ట్ వాల్ వేసారు చూడండి. చుట్టుపక్కల మొత్తం ప్రీకాస్ట్ వాల్ వేసారు. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ప్రజెంట్ ఉన్న టైంలో. ఇందులో వచ్చేసి మనకు చెట్లు ఎలాంటివి లేకుండా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. ఎవ్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి క్లీన్ చేస్తున్నారు. ఇందులో మనకి బోర్ గిట్లు అన్నీ ఉన్నాయి. మనకి పవర్ కూడా దీని దగ్గరకి అయితే తీసుకున్నారు. ఎలక్ట్రిసిటీ కూడా మనకి పోల్ గిట్లు వేసారు చూడండి. దీనికి దగ్గరలోనే మనకి పవర్ గిట్ల అన్నీ ఉన్నాయి. మనకి బోర్ కూడా ఉంది రెడీగా. మనం ఇవన్నీ ఫామ్ హౌస్ కట్టుకోవడానికి ఇది కరెక్ట్ ప్లేస్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను, చివరిలో చెప్తాను. దీని ప్రైస్ అన్నీ కూడా మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తాను చూడండి. చుట్టుపక్కల లొకాలిటీ వచ్చేసి ఇక్కడ ఫార్మింగ్ చేస్తున్నారు. దీని పక్కన వచ్చేసి మనకి మొత్తం ఫామ్ విల్లాసే ఉన్నాయి. ఇక్కడ విల్లాస్ అయితే కట్టారు. మంచి ప్రైమ్ లొకాలిటీ. మనం గచ్చిబౌలి, మాదాపూర్కి జస్ట్ ఫార్టీ మినిట్స్ డ్రైవ్లోనే మనకి ఇక్కడ చేరుకోవడానికి అవకాశం ఉంది. ఇది మొయినాబాద్లో ఉంటుంది. మొయినాబాద్కి పక్కన ఎగ్జాక్ట్గా త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. దీని చుట్టుపక్కల వచ్చేసి మనకి అన్ని ఫామ్ విల్లాలు ఉన్నాయి అండ్ వచ్చేసి రిసార్ట్స్ ఉన్నాయి. ఈ రిసార్ట్స్కి మధ్యలోనే మనకి ఈ ఫామ్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చింది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ కోట్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ అన్ని కూడా ప్రీకాస్ట్ వాల్ వేశారు. అన్ని ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నాయి. అన్నిటి కూడా మనకి వాల్స్ అయితే వేశారు. ప్రజెంట్ ఉన్నది అయితే సేల్కి ఉంది. ఇదే చూడండి. ఈ ఫామ్ ల్యాండ్ కరెక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి మొయినాబాద్లో ఉంది. మొయినాబాద్కి ఆనుకుని టూ కిలోమీటర్ డిస్టెన్స్లో కనకమామిడి అనే విలేజ్లో ఉంటుంది. ఈ విలేజ్లోనే మనకి రిసార్ట్స్ ఉన్నాయి. రిసార్ట్స్ ప్లస్ ఫామ్ ల్యాండ్స్ అన్నీ ఉన్నాయి. హీరో కృష్ణం రాజు కూడా ఫామ్ విల్లా ఉంది ఇక్కడ వచ్చేసి మనకి. దీనికి దగ్గరలోనే మనకి బ్రౌన్ టౌన్ అనే రిసార్ట్ ఆర్ కన్వెన్షన్ ఉంది. మ్యారేజ్ హాల్ గిట్లా ఉంది. దీనికి ఆనుకునే ఇది ఉంటుంది ఈ ల్యాండ్ అనేది వచ్చేసి మనకి. అది కూడా మీకు ఎక్కడ ఉంది ఏంటనేది మొత్తం వీడియో డ్రోన్ వీడియోలో మీకు మొత్తం చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఫోర్ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ గల ఫామ్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. దీని ప్రైస్ వచ్చి twelve thousand per square yard చెప్తున్నారు. స్లైట్లీ నెగిషియేట్ కూడా ఉంది. పన్నెండు వేలు పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. మొత్తం క్లీన్ చేసి పెట్టారు ఇప్పుడున్న టైంలో. ఇక్కడ కూడా మనకి విల్లా కట్టుకోవడానికి మంచి స్కోప్ అయితే ఉంది. రిసార్ట్ లాగా కట్టుకోవడానికి అయితే మంచి స్కోప్ అయితే ఉంది. మనకి బోరు, ఎలక్ట్రిసిటీ అన్నీ ఉన్నాయి. మనకి రోడ్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి మనకి.
మొయినాబాద్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి త్రీ టు ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ఫామ్ ల్యాండ్ అయితే సేల్కి ఉంది. ఇప్పుడున్న టైంలో అయితే చాలా తక్కువ ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారు. Twelve thousand rupees per square yard quote చేస్తున్నారు మనకి. చూడండి, ఇందులో మీకు ఆఫ్ కావాలన్నా కూడా ఇస్తారు, టూ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ కావాలన్నా కూడా ఇస్తారు. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఓనర్కి కాల్ చేయొచ్చు. చూడండి, ఇది మొత్తం నీట్ చే నీట్గా ఉంది, చాలా నీట్గా ప్రీకాస్ట్ వాల్ వేశారు. ఇక్కడ గేట్ కూడా ఉంది ఎంట్రన్స్లో. మీకు మీకు ముందే చూపించాను కదా, గేట్ గిట్ల ఉంది. చుట్టుపక్కల లొకాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది మీకు పూర్తిగా వివరిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ అమ్మడానికి ఉన్న ల్యాండ్ మొత్తం మీరు చూసారు. చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ అన్నవి ఏంటి అనేది మీకు పూర్తిగా చూపిస్తాను. అన్నీ కూడా మనకి ఫామ్ ల్యాండ్స్, ఫామ్ విల్లాస్ అయితే ఉన్నాయి, రిసార్ట్స్ అయితే ఉన్నాయి. అవన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఈ లొకాలిటీలో ఈ వాల్స్ వేసారు చూసారా, ప్రీకాస్ట్ వాల్స్ వేసిన అన్నీ కూడా మనకి ప్లాటింగ్ ఐదు వందల నుంచి వెయ్యి గజాల ప్లాటింగ్లో ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇది ఒకటి మనకి four thousand square yards plotting అయితే ఫామ్ విల్లా అయితే సేల్కి ఉంది, ఫామ్ ల్యాండ్ అయితే సేల్కి ఉంది. మీకు చుట్టుపక్కల లొకేషన్ మీకు ఎలా ఉంది ఏంటి అనేది పూర్తి వివరిస్తాను చూడండి. ఈ వాల్స్ ఉన్నాయి చూసారా, ఈ వాల్స్ ఉన్నాయి మొత్తం కూడా మనకి ఇది ఫామ్ ల్యాండ్, ఇదంతా ఈ వెంచర్ చేసిన వాళ్ళే చేశారు. ఇవి చూడండి, చుట్టుపక్కల లొకాలిటీ కూడా చాలా బాగుంటుంది. అన్ని రోడ్స్ కూడా ఉన్నాయి మనకి, తార్ రోడ్స్ కూడా వేశారు. ఈ ఈ దాని దగ్గర ముందైతే లేదు. ఇక్కడ ఫార్మింగ్ చేస్తున్నారు చూడండి, ఇక్కడ ఫార్మింగ్ అయితే ఉంది. ఒక రైతు ఫార్మర్ అయితే ఇక్కడ ఫార్మింగ్ చేస్తున్నాడు. మిగతా అంతా కూడా మనకి ఫామ్ ల్యాండ్ కింద కన్వర్ట్ అయి ఉంది ప్రజెంట్ ఉన్న టైంలో. ఈ వాల్స్ వేసారు చూడండి, ప్రీకాస్ట్ వాల్స్ వేసారు. ఇవన్నీ కూడా హైదరాబాద్కి సంబంధించిన వాళ్ళే. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా మనకి ఫార్టీ మినిట్స్ డ్రైవ్లోనే మనం కోకాపేట్ కానీ మాదాపూర్ మాదాపూర్ కోకాపేట అయితే జస్ట్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో చేరుకోవచ్చు. మాదాపూర్ కొండాపూర్కి చేరుకోవాలంటే మాత్రం థర్టీ టు ఫార్టీ మినిట్స్ డ్రైవ్లో చేరుకోవచ్చు మనం. అవుటర్ రింగ్ రోడ్ నుంచి అయితే ఇక్కడ రావడానికి మంచి స్కోప్ అయితే ఉంది. ఇప్పుడు ఉన్న టైంలో ఇది బాగా డెవలప్ అవుతున్న ఏరియా. రిసార్ట్స్కు పెట్టిన పేరు ఏదైనా ఉందంటే అది మొయినాబాదే. మొయినాబాద్కి దగ్గరలో కనకమామిడి అనే విలేజ్లో ఉంటుంది ఈ ప్రాపర్టీ అయితే. ఇప్పుడున్న టైంలో చాలా తక్కువ ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారు. Twelve thousand rupees per square yard friends. ఇది ఫోర్ థౌసండ్ స్క్వేర్ యార్డ్ సేల్కి ఉంది. ఇందులో కూడా నెగిషియేట్ చేస్తారు. మీకు ఇందులో ఎవరికైనా సగం కావాలంటే కూడా ఇస్తారు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఓనర్కి మీరు కాల్ చేయొచ్చు. చూడండి, ఇదే ల్యాండ్ చూడండి. ఇంకా దీని పక్కన రిసార్ట్స్ ఏమున్నాయి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది ఫామ్ ల్యాండ్ మొత్తం క్లీన్ చేశారే, ఇదే మన farm land. Four thousand square yards గల ఫామ్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. ఇప్పుడున్న టైంలో the best price అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. చూడండి, మీకు టాప్ వ్యూ కూడా చూపిస్తాను మొత్తం ఎలా ఉంది అంటే. మొత్తం బౌండరీస్ వేసారు మనకి. ఈ బౌండరీస్ వేసి మొత్తం మనకి ప్రీకాస్ట్ వాల్స్ అయితే వేయడం జరిగింది. సేఫ్ అండ్ సెక్యూర్ ఉంటుంది మన ల్యాండ్కి. గేట్ కూడా ఉంది మనకి, గేట్ కూడా ఉంది చూడండి. దీని చుట్టుపక్కల కూడా అన్ని ల్యాండ్స్. ఇవి five hundred square yards farm lands. ఇది ఎవరి వాళ్ళు ప్రీకాస్ట్ వాల్స్ అయితే వేసుకోవడం జరిగింది.
చుట్టుపక్కల లొకాలిటీ కూడా మంచి లొకాలిటీ. ఇప్పుడు మార్కెట్ కొద్దిగా డౌన్ ఉండడం వల్ల చాలా తక్కువ ప్రైస్ కోట్ చేస్తున్నారు. Twelve thousand rupees per square yard quote చేస్తున్నారు. లేదంటే మామూలుగా అయితే twenty thousand rupees per square yard వెళ్ళే ప్లేస్ ఇది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇది ఛాన్స్ ప్రాపర్టీ అని మనం చెప్పొచ్చు. చూడండి చుట్టుపక్కల లొకాలిటీ ఎలా ఉంది ఏంటి అని. ఊరైతే చాలా దగ్గరలో ఉంది. దీనికి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే అన్నది మనకి ఈ ఊరైతే ఉంటుంది. రిసార్ట్ కట్టుకోవడానికి ఊరు అవతల ఉంటేనే బాగుంటుంది. ఊర్లో ఉంటే బాగా డిస్టర్బెన్స్ అట్లాంటివి వస్తుంది. ఊరు నుంచి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అయితే లొకేటెడ్ అయ్యింది. చూడండి, ఇది కూడా కూడా మనకు అవుపిస్తుంది. ఒక ఫామ్ విల్లా ఇది, రిసార్ట్ ఇది. రెంట్కి ఇస్తారు పర్ డే లాగా. డే ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి twenty thousand rupees per charge చేస్తారు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉన్నాయి చూడండి. దీనికి చుట్టుపక్కల దాదాపు హండ్రెడ్ ఫామ్ విల్లాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అందరు విఐపీలే ఉన్నాయి. పొలిటికల్ అండ్ సినిమా వాళ్ళే అండ్ వేరే విఐపి చాలా మందివి పొలిటికల్ వాళ్ళకి సంబంధించిన lands, farm villas, agriculture lands అయితే ఉన్నాయి ఈ లొకాలిటీలో. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీ. మొయినాబాద్కి ఎగ్జాక్ట్గా మనకి టూ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇప్పుడు ఉన్న టైంలో చాలా తక్కువ ప్రైస్ కోట్ చేస్తున్నారు. Twelve thousand rupees per square yard, four thousand square yards గల ఫామ్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది ఇప్పుడున్న టైంలో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన డైరెక్ట్ ఓనర్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఇది మొత్తం మనం ఇప్పుడు సేల్కున్న ల్యాండ్. డ్రోన్ అయితే కిందికి తీసాను. చుట్టుపక్కల ఏముంది మొత్తం మీకు క్లీన్ చేశాను. ప్రీకాస్ట్ వాల్ ఉంది. ఇందులో వచ్చేసి మనకి ఈ ప్రాపర్టీ అయితే లొకేటెడ్ అయి ఉంది. ఈ ప్రాపర్టీ ప్రజెంట్ అమ్మకానికి గలదు. దీనికి చుట్టుపక్కల పక్కనే ఉన్న ఎగ్జాక్ట్గా ఒక త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే మనకి తార్ రోడ్ అయితే ఉంది. ఈ తార్ రోడ్ ఇంతకుముందు మీకు చూపించానే, brown town resort or convention దీనికి దగ్గరలో ఉంది. అన్ని హోటల్స్ దాంట్లో అన్ని మనకి ఏం కావాలన్నా మనం ఆర్డర్ చేసుకుంటే పక్కనే వచ్చేస్తాయి మనకి. ఇక్కడ ఉన్న లొకాలిటీలో ఫామ్ విల్లా కట్టుకుంటే మనం. దీని పక్కన వేరే విల్లాస్ ఉన్నాయి, ఫామ్ విల్లాస్ ఉన్నాయి, రెంటెడ్ కూడా ఇస్తారు. దాంట్లోనే కిచెన్ అవన్నీ కూడా ఉన్నాయి మనకి. అది కూడా చూపిస్తాను చూడండి మీకు. చుట్టుపక్కల లొకాలిటీ కూడా వెరీ డెవలప్డ్ లొకాలిటీ, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. ఇది మొయినాబాద్లో ఉంది. కోకాపేట్కి జస్ట్ ట్వంటీ మినిట్స్ డ్రైవ్లో, మాదాపూర్ అండ్ కొండాపూర్కి జస్ట్ ఫార్టీ మినిట్స్ డ్రైవ్లోనే ఇక్కడికి చేరుకోవడానికి అవకాశం ఉంది. మంచి డెవలపింగ్ లొకాలిటీ ఇదంతా కూడా. ఫామ్ విల్లాలకు పెట్టింది పేరు ఏదైనా ఉందంటే మొయినాబాదే. ఇది చూడండి, ఇది ఫామ్ విల్లా. ఇది రిసార్ట్ అయితే కట్టారు. స్విమ్మింగ్ పూల్ ఇట్లా అన్నీ ఉన్నాయి. ఇక్కడ వెహికల్స్ ఉన్నాయి చూడండి. ఈ లొకాలిటీలోనే మనకి ఇదైతే సేల్కి అయితే వచ్చింది. ఇప్పుడు ఉన్న టైంలో మనకి twelve thousand rupees per square yard చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియేట్ కూడా. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నా, ఓనర్కి కాల్ చేయండి. చూడండి, ఇక్కడ రిసార్ట్ ఉంది. ఇది కూడా స్విమ్మింగ్ పూల్ అవుపిస్తుంది చూడండి.
ఇక్కడ అంతా కూడా బాగా డెవలపింగ్ అయితే చేయడం జరిగింది. మెయిన్ రోడ్ నుంచి ఎలా రావాలి ఏంటి అనేది మీకు పూర్తిగా చూపిస్తాను. మొత్తం వీడియో తీసాను, మీకు చూపిస్తాను చూడండి. ఇది five hundred square yards, thousand square యార్డ్స్లో farm villa, farm resort అయితే కట్టారు. చిన్న రిసార్ట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. బిల్డింగ్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి చూడండి. ఈ బిల్డింగ్, ఇది స్విమ్మింగ్ పూల్, ఇవన్నీ ఉన్నాయి చూడండి మనకి ఇక్కడ. చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సిటీ నుంచి జస్ట్ మనకు ఫార్టీ మినిట్స్ డ్రైవ్లోనే ఇక్కడ చేరుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడున్న టైంలో the best property అని చెప్పుకోవచ్చు. మీరు మార్కెట్ బాగుంటే మాత్రం ఇదే ప్రాపర్టీ, ఇదే per square yard twenty thousand per square yard కింద కూడా సేల్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడున్న టైంలో ఓనర్కి అర్జెంట్ ఉంది కాబట్టి twelve thousand rupees per square yard sale చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, చాలా తక్కువ ధరలో. కాంటాక్ట్ చేయండి. మా ఛానల్ నుంచి అయితే మేము ప్రమోషన్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది ఒక రిసార్ట్ ఉంది. మీకు చుట్టుపక్కల వ్యూ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తున్నాను. మీకు డీటెయిల్స్ అయితే మొత్తం చెప్పేశాను. ఇది చుట్టుపక్కల లొకాలిటీ ఎలా ఉంది ఏంటి చూడాలంటే చూపిస్తాను చూడండి. ఇది ఒక రిసార్ట్. ఇది ఈ రిసార్ట్లోనే మనకి G plus one independent and villa కట్టారు. ప్లస్ స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉన్నాయి చూడండి దీంట్లో. సిటీకి దగ్గర ఉండడం వల్ల మనకి వీకెండ్స్ మాత్రం చాలా జనాలు వస్తారు ఈ లొకాలిటీకి. సాటర్డే సండే అయితే చాలా జనాలు వస్తారు. వెల్ డెవలప్డ్ గల లొకాలిటీలో మనకి ఈ ప్రాపర్టీ అయితే లొకేటెడ్ అయ్యింది. మంచి ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. ఇది రిసార్ట్ కడితే మాత్రం per day fifteen thousand rental అయితే వస్తుంది ఈ లొకాలిటీలో. చూడండి ఎంత నీట్గా ఉందో. అన్ని ఫామ్ విల్లాలే ఉన్నాయి, రిసార్ట్స్ ఉన్నాయి ఈ లొకాలిటీలో. మనకి సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. మీకైతే ఎవరైనా ప్రాపర్టీ కొనాలనుకుంటే మాత్రం స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఇది ఒక రిసార్ట్. దీంట్లో మనకి స్విమ్మింగ్ పూల్ గిట్లా అట్లా ఉంది ఉంది చూడండి. మంచి లొకాలిటీలో అయితే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయ్యింది. ఇప్పుడున్న టైంలో చాలా తక్కువ ప్రైస్ కోట్ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. ఇదే రోడ్ ఇంతకుముందు మీకు చూపించాను కదా, చుట్టుపక్కల లొకాలిటీ చూడండి. మన ప్రాపర్టీ అయితే ఇక్కడే ఉంది, అవుపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి మన మెయిన్ రోడ్ నుంచి మనం ఈ రిసార్ట్కి, మన ఫామ్ ల్యాండ్కి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మొత్తం వీడియో తీసి చూపించాను చూడండి. ఇక్కడ నుంచి అయితే వెరీ నియర్ బై డిస్టెన్స్లో ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకి వన్ కిలోమీటర్ లోపే ఉంటుంది. ఇది బ్రౌన్ టౌన్ రిసార్ట్. ఇది మొత్తం విలేజ్. ఇది కూడా రిసార్ట్స్ ఫ్రెండ్స్. ఇది ఈ రిసార్ట్స్కి మనకి లెఫ్ట్ సైడ్లోనే బ్రౌన్ టౌన్ రిసార్ట్ ఉంది. మీకు అన్నీ చూపిస్తాను చూడండి. దీని ప్రైస్ వచ్చి twelve thousand rupees per square yard. Direct owner number ఇస్తున్నా, ఓనర్కి కాల్ చేయండి. ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది మీకు చూపిస్తాను చూడండి, మ్యూజిక్ వేస్తాను చూపిస్తాను.
ఇక్కడి నుంచి ఎగ్జాక్ట్గా మనకి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే మన ప్రాపర్టీ అయితే లొకేటెడ్ అయింది. అన్ని తార్ రోడ్స్ ఇట్లా వేయడం జరిగింది. చూడండి, ఈ రిసార్ట్స్ ఉన్నాయి, ఇవి ఫామ్ విల్లాస్. ఈ విల్లాస్కి ఎగ్జాక్ట్గా మనకి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే మన ప్రాపర్టీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారో స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends.